విప్లవ రచయితల సంఘం 29వ మహాసభలు జరుగుతున్నాయి. విజయవాడ పట్టణం. విజయవాడ పట్టణం అంటే సాహిత్య సాంస్కృతిక రంగాలకి గత 100 సంవత్సరాలుగా ఆలంబనగా నిలబడినటువంటి పట్టణం. రాజకీయ ఉద్యమాలు కూడా ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీ ఉద్యమానికి ఇది పునాదిగా ఉండింది. అట్లాంటి చోట విప్లవ రచయితల సంఘం మహాసభలు నిర్వహించుకుంటుంది. ఈ మహాసభల్లో ఈనాడు దేశం మీదికి ప్రమాదకరంగా పొంచి వస్తున్న బ్రాహ్మణీయ హిందూ ఫాసిజం. ఫాసిజం అనగానే మనకు హిట్లర్ గుర్తొస్తాడు, ఫాసిజం అనగానే ముసోలిని గుర్తొస్తాడు, ఆ వెనువెంటనే జర్మనీ, ఇటలీ గుర్తొస్తుంది. కానీ వాళ్ళ భారతదేశంలో ఫాసిజం ఒక దిశకు వచ్చింది. ఫాసిజం అంటే ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణిజం మొదటి నుంచి ఫాసిజం లక్షణాలను సంతరించుకున్నది. ఏమిటి ఫాసిజం? ఏం చేస్తుంది ఫాసిజం అంటే ఏమిటి? ఎదుటి మనిషి మరో మనిషి ఆలోచనని, అభిరుచిని, కట్టును, బొట్టును, సంస్కృతిని గౌరవించదు. హిందుత్వ బ్రాహ్మణిజం. బ్రాహ్మణిజం ఎప్పుడైనా తాను చెప్పిందే మిగతా వాళ్ళందరూ వినాలనుకుంటుంది. కనుక భారతదేశంలో సంఘ్ పరివార్, 1925లో పుట్టిన సంఘ్ పరివార్ ఈ దేశంలో ఒకే దేశం, ఒకే జెండా, ఒకే ఆహారం, ఒకే ఓటు, ఒకే ట్యాక్స్ అనే ఒక పద్ధతిని ఆనాడు సంఘ్ పరివార్ ఆలోచించింది. ఇవాళ ఈ దేశాన్ని పరిపాలిస్తున్న వాళ్ళు అదే ఆలోచిస్తున్నారు. దానినే ఫాసిజం అంటున్నాం. ఫాసిజం దళితుల మీద దాడి చేస్తుంది, దళితుల ఆకాంక్షల్ని ప్రతిబింబించదు. ఫాసిజం ఈ దేశంలో విప్లవకారుల మీద దాడి చేస్తుంది, విప్లవకారుల ప్రత్యామ్నాయ అభివృద్ధి నమూనాని, వర్గ పోరాటాన్ని ఆమోదించదు. మేధావులు తమ అసమ్మతిని ప్రకటిస్తే కూడా ఈ ఫాసిజం, బ్రాహ్మణీయ ఫాసిజం ఓర్చుకోదు, అంగీకరించదు. కనుక మేధావుల్ని జైల్లో పెడుతుంది, దళితుల మీద దాడులు చేస్తుంది, విప్లవోద్యమాన్ని అణచివేయాలనుకుంటుంది. అట్లాంటి సందర్భంలో ఫాసిజం గురించి ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. అయితే భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగం కొన్ని పరిమితుల్లో ఈనాటి ఈ దేశ పాలకులకి ఫాసిజాన్ని అమలు చేయడానికి, చట్టాన్ని రూపొందించడానికి, తీర్పులు ఇవ్వడానికి కొద్ది మేరకి వాళ్ళకు ఉపయోగపడుతున్నది. భారతదేశంలో అంతర్భాగమైన రాజ్యాంగ యంత్రాంగం, ఈ దేశ సంవిధానం ప్రజలకి కొన్ని సందర్భాల్లో ఆటంకంగా కూడా నిలబడింది. కనుక వర్గ పోరాటం ఏమంటుందంటే, మా విప్లవ రచయితల సంఘం మేము ఏమంటున్నామంటే, ఈ దేశంలో ప్రజలందరికీ సమాన హక్కులిచ్చి, సంపద మీద ప్రజలకి ఆధిపత్యం ఇచ్చి, ప్రజలందరూ సంతోషంగా వెన్నెల్లాంటి సమాజంలో జీవించాలని విప్లవ రచయితల సంఘం కోరుకుంటుంది. మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానాన్ని సాహిత్య సాంస్కృతిక రంగంలో ప్రతిబింబిస్తూ విప్లవ రచయితల సంఘం 54 సంవత్సరాలుగా పనిచేస్తుంది. వర్గ పోరాటాన్ని సృజనాత్మకంగా ప్రచారం చేస్తుంది. అట్లాంటి సంస్థ 29వ మహాసభలు ఇవాళ జరుపుకోవటం, ప్రజలు రావటం, ఆ ప్రజలందరికీ విప్లవ జేజేలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.